Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే మేము టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి బక్రీద్ సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. సో ఈ ఆఫర్స్ అనేది ఒక్కరోజు మాత్రమే ఉంటాయి. సో ఈ రోజు ఈవినింగ్ వరకు ఈ ఆఫర్స్ అనేవి కొనసాగుతాయి. తర్వాత వీటి యొక్క ప్రైస్ అయితే పెంచబడతాయి. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి long time Telugu medium batch సంబంధించిన కోర్స్ అనేది ఇప్పుడు టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది ఫోర్ నైంటీ నైన్ ఉండే కోర్స్ని ఇప్పుడు టూ ఫార్టీ నైన్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అదే group two English medium course అయితే త్రీ నైంటీ నైన్కి అందిస్తున్నాం. యాక్చువల్గా మనకు four ninety nine course three ninety నైన్కి అందించడం జరుగుతుంది. ఇంకా G P O Telugu medium and one forty nine ఉంది. జీపీఓ ఇంగ్లీష్ మీడియం వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్ అయితే ఉంది. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేటువంటి దాదాపు ఒక three hundred plus hours classes అయితే అందుబాటులో ఉన్నాయి. With in thirty to forty డేస్లో మిగతా కంప్లీట్ కోర్స్ కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. ఇంకా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించిన కోర్సు విత్ టెస్ట్ సిరీస్తో కలిపి మీకు ఇది అందించడం జరుగుతుంది. ఇది జస్ట్ ఇప్పుడు త్రీ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉండేటువంటి కోర్స్ని ఇప్పుడు త్రీ నైంటీ నైన్కి అయితే అందిస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి ఇక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. మీరు క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఈ ఆఫర్స్ అనేది ఒక్కరోజు మాత్రమే ఉంటాయి. మనం లాస్ట్ త్రీ డేస్ నుంచి ఎడ్యుకేషన్ అప్డేట్ వీడియో అయితే చేయలేదు. దానికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అనేది నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో ఆ పేపర్ క్లిప్స్ అనేది పోస్ట్ చేశాను. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. నా పర్సనల్ వర్క్ వల్ల వీడియో అయితే చేయలేకపోయాను. సో ఇక మీద నుంచి రెగ్యులర్గా మీకు ఈ వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కొలువుల ముచ్చట ఏది అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ అమలును మరిచినటువంటి ప్రభుత్వం, ఎస్సీ వర్గీకరణ పూర్తయిన విడుదల కాని నోటిఫికేషన్లు, ఆటంకాలు లేకున్నా ఆగిన వైనం, మంత్రివర్గ సమావేశంలోనూ చర్చ లేదు, ఆందోళనలో నిరుద్యోగులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఈ నెల రెండవ తేదీన రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగుల సమస్యల గురించి కావచ్చు, జాబ్ క్యాలెండర్ గురించి లేదా కొలువుల ప్రకటన గురించి ప్రస్తావిస్తారని అందరూ ఎదురు చూశారు. కానీ నిరాశ ఎదురైనట్లయితే ఇక్కడ చూడవచ్చు. ఈ నెల ఐదో తేదీన కూడా మనకు మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఉద్యోగాల భర్తీ గురించి కార్యాచరణ ప్రకటిస్తారని చెప్పేసి ఆశించారు. సో మంత్రివర్గంలో కూడా మనకు ఈ నిరుద్యోగుల గురించి అయితే చర్చించకపోవడం గమనార్హం అంటూ చూడవచ్చు. సో ఇంకోవైపు మనం చూసినట్లయితే రాజీవ్ యువ వికాస పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆర్భాటంగా ప్రకటించింది. రూపాయలు మనకి ఏదైతే యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. సో ఈ నెల రెండవ తేదీన ఈ లబ్ధిదారుల పేర్లను ప్రకటిస్తామని చెప్పేసి వెల్లడించింది. సో తీరా ఈ నెల రెండవ తేదీ దాన్ని వాయిదా వేస్తున్నట్టు ప్రకటించింది. సో దీంతో ఇటు నిరుద్యోగులు, ఇటు జాబ్ క్యాలెండర్ కావచ్చు, అటు రాజీవ్ యువ వికాసం, ఈ రెండు ఈ రెండు ప్రకటనలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎటువంటి అంటే ఎటువంటి అమలు లేకపోవడం వల్ల చాలా తీవ్ర నిరాశకు గురవుతున్నారని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం ఇది Andhraprabha news paper sorry Nava Telangana news పేపర్లో అయితే చూడవచ్చు. మాట తప్పినటువంటి ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో చాలామంది అభ్యర్థులు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ కావచ్చు, అదేవిధంగా నోటిఫికేషన్ల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఈరోజు మనకు ఉస్మానియా యూనివర్సిటీలో దీనికి సంబంధించినటువంటి ఒక ర్యాలీ కూడా కండక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వం త్వరగా మనకి ఇప్పటివరకు ఏదైతే ఎస్సీ వర్గీకరణ అన్నారో అది కూడా కంప్లీట్ అయిపోయింది అండ్ అన్ని అడ్డంకులు అయితే తొలగిపోయాయి. సో త్వరగా మనకి ఏదైతే అంతకుముందు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఉంది కదా దాన్ని రివైజ్ చేసి అదేవిధంగా నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఈరోజు మనకు ఉస్మానియా యూనివర్సిటీలో దీనికి సంబంధించిన ర్యాలీ కూడా ఉంది. ఎవరైనా అందుబాటులో ఉన్నటువంటి అభ్యర్థులు కనుక ఉన్నట్లయితే వెళ్ళి దానిలో పార్టిసిపేట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కాంట్రాక్ట్ టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఇది రాయికల్ మండలికి సంబంధించి ఇటిక్యాల మోడల్ స్కూల్లో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టుల భర్తీకి కాంట్రాక్ట్ ప్రాతిపదికన దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ సంతోష్ ఒక ప్రకటనలో తెలిపారు. అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గురుకులా కావచ్చు, ఇంకా వివిధ గవర్నమెంట్ కాలేజీలో మనకి కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి. చాలామంది అభ్యర్థులు కామెంట్ కూడా చేస్తున్నారు. మీకు దగ్గరగా ఉండేటువంటి గురుకులాస్ కావచ్చు అండ్ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ బీఈడీ కావచ్చు, టీచింగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అభ్యర్థులు అక్కడికి వెళ్ళి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. లేదంటే మేము ఈ డిస్టిక్ స్పెషల్లో ఈనాడు పేపర్ తీసుకొని మీ యొక్క డిస్టిక్ స్పెషల్లో కూడా వీటికి సంబంధించిన ప్రకటనలు ఇస్తున్నారు. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి ఇప్పుడు స్కూల్స్ అండ్ కాలేజ్ స్టార్ట్ అవుతున్నాయి కనుక సో వాటికి సంబంధించిన ప్రకటనలు అంటే అక్కడ ఒకవేళ ఫ్యాకల్టీ లేకపోతే కాంట్రాక్ట్ ప్రాతిపదికన అయితే వీళ్ళని తీసుకుంటున్నారు. మీ దగ్గర ఉండేటువంటి స్కూల్స్కి వెళ్ళి మీరు ఒకసారి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు చంపారణ్ సత్యాగ్రహానికి సంబంధించినటువంటి ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది వెలుగు సక్సెస్లో. ఒకసారి దీన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు మనకు ఎస్ఎస్సి నుంచి మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. Stenographer grade C and grade D ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించి మీరు ఈ నెల ఆరో తారీఖు నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఆరు తారీఖు ఇరవై ఆరో తారీఖు అనేది లాస్ట్ డేట్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఆగస్టు సిక్స్త్ నుంచి అండ్ లెవెన్త్ మధ్య సో కంప్యూటర్ బేస్ ఎగ్జామ్ ఉండబోతుందని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి టెంటేటివ్ ఎగ్జామ్ కూడా ఎగ్జామ్ డేట్స్ కూడా వీళ్ళైతే ప్రకటించారు. సో ఇక్కడ ఈ పూర్తి వివరాల కోసం నేను ఈ పీడిఎఫ్ను మీకు టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. టోటల్గా మనకు టూ సిక్స్టీ వన్ వేకెన్సీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇంటర్మీడియట్ విత్ టైపింగ్ ఉన్నటువంటి అభ్యర్థులు దీనికైతే అప్లై చేసుకునే విధంగా ఈ నోటిఫికేషన్ అయితే ఉంది. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. నేను పూర్తి పీడిఎఫ్ను మీకు టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, దాంట్లో మీరు జాయిన్ కాండి. ఇక్కడ ఏజ్ కూడా ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఉండాలి. దాంతోపాటు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఏజ్ రిలాక్సేషన్ ఏజ్ కనుక మీకు ఉన్నట్లయితే వీటికి మీరు అప్లై చేసుకుంటున్న ప్రయత్నం అయితే చేయండి. పూర్తి పీడిఎఫ్ కోసం ఒకసారి మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. దాంతోపాటు ఇక్కడ మరికొన్ని సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ కూడా వచ్చాయి. సో వీటికి సంబంధించి కూడా మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో నిన్న మొన్న వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ నేను ఆల్రెడీ టెలిగ్రామ్లో షేర్ చేశాను, ఒకసారి చూడండి. ఇంకేమైనా మిస్ అయిన మిస్ అయిన పేపర్ క్లిప్స్ ఉన్నట్లయితే వాటిని కూడా ఈరోజు ఈవినింగ్ వరకు నేను టెలిగ్రామ్లో షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఈ రోజు వచ్చిన ఈ రోజు వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం చూసినట్లయితే మంత్రులుగా వివేక్, లక్ష్మణ్, శ్రీహరి అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రమాణం చేయించినటువంటి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాజ్భవన్లో వేడుకగా ప్రమాణ స్వీకారం, హాజరైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. క్యాబినెట్ విస్తరణ అయితే జరిగింది. సో పంతొమ్మిది నెలల తర్వాత మనకు ఈ క్యాబినెట్ విస్తరణ జరిగింది. సో దీంతో ఇక్కడ పదిహేను మంది పదిహేనుకు చేరినటువంటి మంత్రుల సంఖ్య అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఏంటంటే వీళ్ళ పేర్లు కాదు, జనరల్గా ఈ మనకి ఏది క్యాబినెట్కి సంబంధించి మనకు ఏ ఆర్టికల్స్ రాజ్యాంగంలో ఉన్నాయి, ఒక అక్కడ ఉండేటువంటి అసెంబ్లీ స్థానాల్లో ఎంత పర్సెంటేజ్ మంత్రులు ఉండవచ్చు అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఒక అమైండ్మెంట్ కూడా ఉంది, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉండాలని చెప్పేసి. ఆ ఏ రాజ్యాంగ సవరణ అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఆ ఇన్ఫర్మేషన్ మీరు పాలిటీ పరంగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఎఫ్డిఐలో మహారాష్ట్ర, కర్ణాటక టాప్ అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ అండి. సో మూడు బిలియన్ డాలర్ల పెట్టుబడులతో ఏడో స్థానంలో తెలంగాణ. మన తెలంగాణ వచ్చేసి ఏడో స్థానంలో గుర్తుంచు ఏడో స్థానంలో ఉంది, ఇది గుర్తుంచుకోండి. మనం already two three days back current affair చేసినప్పుడు దీనికి సంబంధించి చర్చించాం. సో భారతదేశానికి అత్యధిక ఎఫ్డిఐలు వస్తున్నటువంటి దేశాలకు సంబంధించి మనకు ఒక లిస్ట్ అయితే వచ్చింది, అవి ఆల్రెడీ మనం చూసాం. ఆ లిస్ట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏ దేశాలనైనా మీరు కింద కామెంట్ చేయండి. ఇవి మనకు మన రాష్ట్ర మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల పరంగా ఏ ఏ రాష్ట్రాలకు ఎక్కువ ఎఫ్డిఐలు వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ ఒక లిస్ట్ అయితే వచ్చింది. సో ఇక్కడ చూసినట్టయితే మన దేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వచ్చినటువంటి మొత్తం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పెట్టుబడులు దాదాపు యాభై ఒక్క శాతం పెట్టుబడులు మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలకే వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ వివరాలు మనకు department for promotion of industry and international trade అనేటువంటి సంస్థ తెలపడం జరిగిందనమాట. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది అత్యధికంగా ఎఫ్డిఐలు వచ్చినటువంటి స్టేట్ స్టేట్ ఏంటంటే మనకు మహారాష్ట్ర, తర్వాత కర్ణాటక. మన తెలంగాణ యొక్క పొజిషన్ ఎంత అంటే ఏడో స్థానం అని చెప్పేసి గుర్తుంచుకోండి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసిన సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే ఎల్ఐసి ఎండీగా సత్యపాల్ బాను అంటూ చూడవచ్చు. Life insurance corporation of India managing డైరెక్టర్గా మనకు కొత్త వ్యక్తి అయితే రావడం జరిగింది, సత్యపాల్ బాను అని చెప్పేసి గుర్తుంచుకోండి. మనకు నియామకాలకు సంబంధించి నేరుగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఎల్ఐసి అనేది మనకు ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఏ పంచవర్ష ప్రణాళికలో భాగంగా మనకు ఎల్ఐసి అనేది ఏర్పడింది అనేది కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు అహో అల్కరాజ్ అంటూ చూడవచ్చు. అద్భుత పోరాటం, ఫ్రెంచ్ ఓపెన్ కైవసం, ఫైనల్లో సీనర్పై విజయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఫ్రెంచ్ ఓపెన్కి సంబంధించి ఇటు మహిళలు కావచ్చు, అదేవిధంగా పురుషుల సింగిల్స్కి సంబంధించినటువంటి విజేతల యొక్క లిస్ట్ అయితే వచ్చింది. ఈ జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ కార్లోస్ అల్కరాజ్ వచ్చేసి స్పెయిన్కి స్పెయిన్కి సంబంధించినటువంటి ప్లేయర్, గుర్తుంచుకోండి. ఇట్లా కూడా మనకు అడుగుతాడు, ఒక విజేతకు సంబంధించి అతను ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పేసి అంటాడు. ఇది మనకు ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ విజేత ఎవరని చెప్పేసి సింగిల్స్కి సంబంధించి అని చెప్పేసి అడగవచ్చు. ఇతను సీనియర్ పైన గెలిచాడు అల్కరాజ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. నిన్న మనకి ఇదే మహిళలకు సంబంధించి కూడా ఫైనల్ జరిగింది. దీనిలో మనకు ఈ క్వీన్ కోకో అంటే ఇక్కడ చూడవచ్చు, ఫ్రెంచ్ ఓపెన్ మహిళల సింగిల్స్ టైటిల్ గెలిచినటువంటి అమెరికా స్టార్ కోకో గాఫ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఓకేనా. ఇది కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అంటే ప్రీవియస్లో మనకు ఈ వీటికి సంబంధించిన టైటిల్స్ ఎవరు అని చెప్పేసి అడగ ఎవరు విన్నర్స్ అని చెప్పేసి అడిగారు. అదేవిధంగా మనకు టోటల్గా ఇయర్లో ఫోర్ ఈ వింబుల్డన్కి సంబంధించినటువంటి టోర్నమెంట్ జరుగుతాయి, వాటి యొక్క వరుస క్రమం కూడా అడిగారు. సో మీకు తెలిసినట్లయితే ఆ వరుస క్రమం ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని మనం బక్రీద్ సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ ఆఫర్స్ ఒక్కరోజు మాత్రమే ఉంటాయి. సో కావాల్సిన వారు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసి నచ్చితే తీసుకోండి. Thanks for watching.